Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో pulihora ఎలా చేయాలో చూపించబోతున్నాను. మన ఇంట్లో పూజలు వ్రతాలు ఉన్నప్పుడు ఎక్కువగా చింతపండు pulihora, నిమ్మకాయ pulihora చేస్తూ ఉంటాము. కానీ ఎండాకాలంలో చేసే ఈ మామిడికాయ pulihora చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా మామిడికాయ pulihora ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా 300 గ్రామ్స్ రైస్ని 3 టైమ్స్ వాష్ చేసుకుని 1కి 2 గ్లాసుల నీళ్లు పోసి దీనిలోనే 1 టీ స్పూన్ ఆయిల్, కొంచెం సాల్ట్ వేసి కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఈలోగా మీడియం సైజ్ 2 మామిడికాయలను తీసుకుని ఇలా చెక్కు తీసి తురుముకొని పక్కన పెట్టండి. రైస్ ఇలా ఉడికిన తర్వాత ఒక వెడల్పాటి పళ్ళెంలోకి తీసుకుని దానిలోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా ఒకసారి కలుపుతూ పొడి పొడిగా చేసుకుని చల్లార పెట్టుకోండి. ఇలా చల్లారిన రైస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక ఇందులోకి 1 కప్పు పల్లీ వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. నాకైతే pulihora లో ప్రతి బయటికి పల్లీ వచ్చేలాగా తింటేనే నచ్చుతుంది. సో కొంచెం ఎక్కువే వేస్తాను. ఇలా ఫ్రై అయిన పల్లీని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టండి. అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి 3, పచ్చిమిర్చి మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. అలానే 4 రెబ్బల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ, 1 టీ స్పూన్ pulihora పొడి వేసుకుని తాలింపు మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. pulihora కి మెయిన్ పార్ట్ వచ్చి తాలింపు అండి. సో కొంచెం ఎక్కువే పడుతుంది అండ్ మాడకుండా జాగ్రత్త పడండి. ఇందులోకి చెక్కు తీసి తురిమి పెట్టుకున్న 1 కప్పు మామిడి తురుము వేసి అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోండి. 1 కప్పు రైస్కి 1 కప్పు మామిడి తురుము వేస్తేనే బాగుంటుందండి. మీరు పులుపు ఎక్కువ తినము అనుకుంటే ముప్పావు కప్పు అయినా వేసుకోవచ్చు. జస్ట్ మామిడికాయలో పసరవాసన పోయే వరకు ఫ్రై చేస్తే చాలండి. ఈ మొత్తాన్ని మనం చల్లార పెట్టుకున్న అన్నంలోకి కలిపేసుకోండి.
అలానే వేయించి పక్కన పెట్టుకున్న పల్లీని కూడా కలుపుకోండి. pulihora కలిపేటప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును కూడా వేసి అన్నిటినీ చేత్తో మంచిగా కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుతున్నప్పుడు కరివేపాకు కాడలను తీసేయండి. అంతే అండి, మామిడికాయ pulihora చేయడం చాలా ఈజీ. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది. టేస్ట్ అయితే ఆహా, ఏం చెప్పాలండి. మరి మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thanks for watching our videos.